ఇప్పుడు మనం చూస్తున్నది ఖమ్మంలోని కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 9లోని ఇంట్లోకి వచ్చినటువంటి దృశ్యాలు చూస్తున్నారా? ఒక్కరోజు వానకే నీళ్లు అన్నీ కూడా, ఇల్లులన్నీ కూడా నీళ్ళతో నిండిపోయాయి. చూడండి, ఈ ఇంట్లో అయితే 2:30కే మొత్తం వెకేట్ చేయడం జరిగింది. కార్లు, బండ్లు మొత్తం మునిగిపోవడం జరిగింది. వీళ్ళ బాబు పడుకొని ఉండటం వల్ల చెవులోకి నీళ్ళు వచ్చి లెగిసి చూడడంతో మంచాలు మొత్తం కూడా మునిగిపోయి ఉన్నాయి. దాంతో అందరినీ కూడా అప్రమత్తం చేసడం జరిగింది. తెలియదు అసలు మిడ్ నైట్ 2:30 అప్పుడు వర్షం వచ్చి వరదంతా లకారం చెరువు నిండి ఆ చెరువులో ఉన్న నీళ్ళు మొత్తం కూడా ఇటు వరదగా వచ్చేసాయి. అసలు అనుకోనిదనమాట. చరిత్రలో ఇప్పటి వరకు చూడని దృశ్యాలు అనమాట ఇవన్నీ. ఎంత దారుణంగా ఉన్నాయంటే అసలు అందరూ ఉన్న పలంగా ఇండ్లలో నుంచి ఎట్లా ఉంటే అట్లా చిన్నపిల్లల్ని ఎత్తుకొని బయటికి పోవాల్సిన పరిస్థితి, అసలు ఊహించనది. ఇంకా చెప్పాలంటే కవిరాజ్ నగర్లో బోట్లు వేసుకొని చిన్నపిల్లల్ని, పెద్దవాళ్ళని ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఒంటరిగా ఉన్న వాళ్ళని కొంచెం ఒడ్డుకు చేర్చడానికి ప్రయత్నిస్తున్నారు. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆ బోట్స్ కూడా ఇవి నీళ్ళల్లో అయితే చేయటానికి ఇబ్బందులుగానే ఉన్నారు. ఇంకా మంచినీటి సదుపాయము లేని వాళ్ళకి మంచినీళ్ళు బాటిల్స్ అందిస్తున్నారు. కొంచెం ఫుడ్ సప్లై చేస్తున్నారు. ఫుడ్ను కూడా పార్సిల్ చేసి తీసుకొచ్చి మరీ ఫుడ్ను సప్లై చేస్తున్నారు. ఇదంతా కార్పొరేటర్ గారు అయితే సర్పూడి సతీష్ గారు 2:30 నుంచి అయితే మాకు డివిజన్లో అప్రమత్తంగానే మొత్తం అన్ని సదుపాయాలు చూడటము, అందరినీ వచ్చి అడగటము ప్రతిదీ కూడా చేస్తున్నారు. ఎంత ఏది చేసినప్పటికీ కూడా చాలా దారుణమైన పరిస్థితి అన్నమాట. వీళ్ళది ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి. పెద్దవారు ఎటు వెళ్ళలేని పరిస్థితి. ఎంత బంధువులుండి మాత్రం ఇప్పుడు ఎవరు ఏం చేయగలరు? వీళ్ళు ఇంకా పక్కన వాళ్ళ సహాయంతో ఈ విధంగా ఇంటి పక్కన ఉన్న పై ఫ్లోర్లో ఉన్న దాంట్లోకి రావడం జరుగుతుంది. ఆ నీళ్ళలో నడవటం కూడా చాలా కష్టమైన పరిస్థితి. కానీ ఏమీ చెయ్యలేక వాళ్ళ సహాయంతో పైకైతే వెళ్తున్నారు. ఎంతోమంది పేషెంట్లు ఉన్నారు, షుగర్ పేషెంట్లు ఉన్నారు, పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు, చంటి పిల్లలు ఉన్నారు. ఇది అర్ధరాత్రి రావటం వలన అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయం కావడం వలన ఎవ్వరూ కూడా అలర్ట్ కాలేకపోయారు. చాలామంది వెహికల్స్, ఇల్లు మొత్తం కూడా మునిగిపోవటం జరిగింది.
చూడండి ఎంత దారుణంగా ఉందో మాకు పరిస్థితి అయితే. ఇలా ఇళ్లల్లోకైతే నీళ్ళు వచ్చేసాయి కంప్లీట్గా. ఇళ్ళల్లోకి మొత్తం కూడా నీళ్ళు రావడం జరిగింది. రోడ్లు మొత్తం కూడా బ్లాక్ అయిపోయాయి. ఇంకా వాల్స్ కూడా మొత్తం క్లోజ్ అయిపోతున్నాయి. ఇంకా నీటి మట్టం ఇంకా పెరుగుతానే ఉంది, ఎక్కడ ఆగుతున్నట్లయితే లేదు. బండ్లనైతే నెట్టుకుంటూ పోతున్నారు. అవి వర్షంలోనే అవే పోతున్నాయి, మనం తోయకుండానే అవే పోయే పరిస్థితి అనమాట. కార్లేమి కాదు, బండ్లు ప్రతిదీ కూడా అలానే ఉంది పరిస్థితి. వీళ్ళేమో ఎక్కడో ఊరికి వెళ్ళి లాక్ అయ్యారు. వాళ్ళ తాళాలు పగలకొట్టడానికి ఎంత ప్రయత్నించినా కూడా తాళం అయితే పగలలేదు. సో వీళ్ళు మదర్ నుంచి వస్తున్నారు. ఈయన విఆర్ఓగా చేస్తారట. వాళ్ళ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవో ఉన్నాయని చెప్పని వాళ్ళు ఒకటే ఏడుస్తూ వస్తున్నారు. వాళ్ళు తాళం తీసి లోపలికి వెళ్ళేటప్పటికి మొత్తం కూడా డాక్యుమెంట్స్ అన్నీ తడిచిపోయి సామాన్ అంతా కూడా తడిచిపోయింది. దాదాపుగా మొత్తము అంటే కబోర్డ్స్ పైన 2 షెల్ఫ్లు అయ్యో ఆగాయట. ఇప్పుడు ప్రస్తుతం అది మొత్తం కూడా తడిచిపోయాయి. ఏం చేస్తాము, ఎంత డాక్యుమెంట్సే కానీ ఇంపార్టెంటే కానీ ఏదున్నా కూడా అన్ఎక్స్పెక్టెడ్గా రావడము, ఇలా అసలు ఊహించకుండా ఇంత దారుణంగా నిండిపోతుందని అసలు ఎప్పుడు కూడా ఊహించినటువంటి పరిస్థితి అనమాట కవిరాజ్ నగరు. ఇంకా ఎన్ని ఏరియాల్లో ఎలా ఉందో, మేమైతే ఇక్కడ లాక్ అయిపోయాము. ఇది పరిస్థితి. అసలు ఇప్పుడు కనిపిస్తుంది మనకి సుందరీకరణ, ఖమ్మం సుందరీకరణ అంటే ఏంటో ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇవాళ ముందస్తు ప్రణాళిక లేకుండా తప్పుడు ఆలోచనలతో అభివృద్ధి అంటూ చేసి మొత్తము కబ్జాలు చేసి వాళ్ళ ఎంత వాళ్ళ చేసిన పనులకి వాళ్ళ మేమైతే ఎంత ఇబ్బంది పడుతున్నామో జనం అందరూ కూడా సుందరీకరణ పేరుతో కోట్లు కుమ్మరించి చెరువుల్ని కబ్జా చేసి మొత్తం కుదించేసి ఎక్కడికక్కడికి వాటిని మొత్తం కూడా రోడ్లన్నింటినీ కూడా ఇరుకు రోడ్లను చేసేసి వాటిపై ట్యాంక్ బండ్లు కట్టారు. రోడ్లు కట్టించి మూసేశారు. మొత్తం కూడా మూసేయటం వల్ల ఆ వర్షం వచ్చినప్పుడు ఆ నీరంతా కూడా ఆ నీరు ఎటు పోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇళ్లల్లోకి వచ్చేసాయి. మొత్తం కంప్లీట్గా ఒక ఫ్లోర్ మొత్తం కూడా మునిగిపోయేంత పరిస్థితి ఏర్పడింది. వర్షం వస్తే ఖమ్మంలో నీటిని తోడేటటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది ఇప్పుడు. ఇది ఎంత దారుణమైన పరిస్థితి. ఇంట్లో నీళ్లు తోడిపోసే అంత పెద్ద డ్రైనేజీలు, ఖమ్మం నీటిని తోడి గోళ్ళపాడు ఛానల్ మొత్తం కూడా పూర్తి చేసి పార్కులు కట్టారు. రోడ్లు మొత్తం కబ్జా అయ్యాయి. రఘునాథపాలెం నుంచి లకారం చెరువు వరకు ఉన్న లింకు చెరువులు పొంగి పొర్లితే ఆ నీరంతా ఎటుపోవాలి? ఈ విధంగా ఉన్న అపార్ట్మెంట్లలోకి, ఇండివిజువల్ హౌజెస్లోకి వచ్చేసి మొత్తం కూడా ఎంత ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఇవాళ.
చూడండి, ఇదేమో FTLలో ఉన్న అధికారులేమో పర్మిషన్ ఇస్తారు. మరి వాళ్ళు అసలు పర్మిషన్ ఏ విధంగా ఇచ్చారు? చెరువుల మీద ఇల్లులను కట్టమని ఎట్లా పర్మిషన్స్ ఇచ్చారో అసలు ఇప్పుడు అర్థం కాని పరిస్థితి అనమాట. ఆ చెరువుల్లోకి నీళ్లు పోలేవు. ఆ చెరువులోదంతా నీరు కూడా పొంగిపోయి మొత్తం ఇటే వస్తుంది. అది ఎటు పోతుంది? మొత్తం ఇళ్ళల్లోకి రావడం తప్ప దానికి అసలు దారి కూడా లేకుండా మొత్తం అన్ని రకాల దారులు కూడా మూసుకుపోవడం జరిగింది. ఇప్పుడు మోసపోయిన వాళ్ళు మునుగుతున్నారు. వాళ్ళు ఎప్పుడైతే FTL వాళ్ళు పర్మిషన్ ఇచ్చారో ఆ పర్మిషన్ బ్లైండ్గా తీసుకొని ఇల్లులు కట్టుకున్నారు. ఎవరైతే ఆ పర్మిషన్ తీసుకొని ఇల్లులు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మునుగుతున్నారు. రామన్నపేట, దానవాయిగూడెం నుంచి ఖమ్మం పాత బస్ డిపో వరకు మొత్తం కూడా జలం నిండిపోయింది. ఎక్కడ ఒక ఏరియా అని కాదు, చాలా వరకు ఎక్కడెక్కడైతే కబ్జాలు చేసి మొత్తం అవసరం లేని అన్ని బిల్డింగులు కట్టించి అంతా చేశారో అవన్నీ కూడా ఇప్పుడు ఆ నీరంతా ఎటు పోవాలో తెలియక అవన్నీ కూడా ఇల్లు మొత్తం కూడా నీటితో నిండిపోయే పరిస్థితి అనమాట. నీళ్ళకు కూడా ఎటు పోవాలో దారి తెలియని పరిస్థితి. మనుషులమే అనుకుంటున్నాం కానీ అవి ఎటు పోతాయి? మొత్తం ఇరుకు రోడ్లు, ఎటు పోవాలో అర్థం కాక ఇట్లాగ రోడ్ల మీదనే ఉన్నాయి. భయంకరమైన ట్రాఫిక్ జామ్ అయింది. 3 టౌన్ ఏరియా, మోతీనగరు, బొక్కలగడ్డకు పరిమితమయ్యే వరద ముంపు అధికారులు, కొందరు ప్రజాప్రతినిధుల స్వార్థం వల్ల ఖమ్మాన్ని ఇలా అతలాకుతలం చేస్తుంది. ఖానాపురం చెరువు మొత్తం కూడా కబ్జా అయింది. ఇంకా కూడా అవుతానే ఉంది. ఇంకా కబ్జా చేసే వాళ్ళు ఎక్కడ ఆపుతున్నారు? ఇలా చూస్తూ ఉన్నంతకాలం ఇవి అవుతానే ఉంటాయి. ఇలా వర్షాలు వచ్చినప్పుడు పడే జనం ఇబ్బందులు పడతానే ఉంటారు. బయట ఉన్నోళ్ళు మంచిగా ప్రశాంతంగానే ఉంటున్నారు. ఆ చెరువు అలుగుపడి NSPUT కింద ఎగతట్టి న్యూ విజన్ స్కూల్ నుంచి ప్రగతి నగరు, చైతన్య నగరు, కవిరాజ్ నగరు మొత్తం కూడా ఆ ఉన్న ఇరుకు నాళాల్లో ఉన్న మొత్తం కూడా ఎక్కడికి దూరలేక వైరా రోడ్డుపై వాగు రూపంగా వచ్చేసాయి వాటర్ అంతా కూడా. డివైడర్ని పగలు కొట్టాలి అన్నారు. ఏ డివైడర్ని పగలు కొడితే మాత్రం ఎక్కడ వాటర్ ఆగుతుంది? డివైడర్ని పగలు కొట్టారు. పగలు కొట్టినా కూడా నీరు పోయే పరిస్థితి లేదు. అసలు ఎటు పోతుంది నీరు? అన్ని ఇరుకు రోడ్లు అంతా కబ్జా చేసి మొత్తం కూడా పెద్ద పెద్ద బిల్డింగులు కట్టారు. బిల్డింగుల్లోకి పోయి మొత్తం రోడ్ల మీద మొత్తం ఆగిపోయాయి. రెండు చోట్ల డివైడర్ని పగలగొట్టినా కూడా ఈ నీరంతా కూడా ఎక్కడికి చేరింది? మొత్తం పోయి నాగార్జున ఫంక్షన్ హాల్లోకి చేరింది. అక్కడి నుంచి ఎటు పోవాలి? అక్కడి నుంచి లకారం చెరువులోకి పోవాలి. మరి ఎలా పోతుంది? లకారం చెరువులోకి పోయే పరిస్థితే లేదు. లకారం చెరువులో చేరేందుకు ఎంత ప్రయత్నాలు చేస్తున్నా కూడా అసలు ఆ ప్రయత్నాలు ఏది కూడా సాధ్యమే అవ్వట్లేదు. ఇంకా కూడా వాటర్ ఫ్లోట్ అనేది ఇంకా ఇళ్ళల్లోకి ఎక్కువైపోతుంది. ఇంకా 4 అడుగుల నుంచి 5 అడుగుల వరకు వాటర్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎంత చేసినా కూడా వాటర్ అయితే అసలు కదలట్లేదు, ఇంకా పెరుగుతానే ఉంది.
జేసీబీలతో గన్లు కొట్టి నీళ్లతో నిమజ్జనం చేస్తున్నారు. పోలీసులు, ఈతగాళ్ళు, ఇంకా ఆర్మీ వాళ్ళు కూడా అవసరమయ్యే స్టేజీకి ఖమ్మాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు నీళ్లకు కన్నీళ్లకు అడ్డా. ఇంకనైనా మేల్కొని కబ్జా అయిన నాలాలకు పునరావాసం కల్పించి పర్యాటక నాటకం పేరుతో కట్టినటువంటి పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్లను, హోటళ్లను, క్లబ్బులను తొలగించి చెరువులకు చెర నుంచి విముక్తి కల్పించి సమగ్ర సర్వే చేస్తే కొంచెమైనా మనకి ఇట్లాంటి ఇబ్బందుల నుంచి మనం కొంతైనా విముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. చెరువుల్ని చెర నుంచి విముక్తి కల్పించాలి, సమగ్ర సర్వే చేయాలి, శాశ్వత హద్దులు రాళ్ళు పెట్టాలి. అసలు ఒక్క రాత్రి వర్షానికి ఇంత దారుణమైన పరిస్థితి అయితే మనం రెండు రోజులు 3 రోజులు వర్షాలు ఉన్నాయి అని చెప్తున్నారు. అదే వర్షం గనక ఏకదాటిగా కురిస్తే అసలు మన పరిస్థితి ఎలా ఉంటుంది? అసలు జనం ఎలా ఉండాలి? ఇవాళ పొద్దున్నుంచి వర్షం లేదు, 8 దాకా బాగా వర్షం పడింది. ఆ రాత్రి పడిన వర్షానికి ఈ నీళ్ళన్నీ ఈ విధంగా అయితే మొత్తం వచ్చేసాయి. మార్నింగ్ నుంచి వర్షం లేదు, కాస్త తెరిపించింది. తెరిపించకపోతే ఇంకా పరిస్థితి ఎటువంటి దారుణానికి ఉండేదో. అందరూ కూడా వాళ్ళకి కావాల్సిన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని ఈ విధంగా తీసుకెళ్తున్నారు, కానీ మొత్తం మునిగిపోతున్నారు, బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఎవరు కూడా సాహసం చేసి బయటకు అడుగు పెట్టలేని పరిస్థితి అనమాట. ఇంకా వాటర్ బాటిల్స్, ఫుడ్ని, ఎవరికైనా భోజనం వండుకోలేని పరిస్థితి, ఇవన్నీ నిండిపోయాయి కదా, వాళ్ళకి భోజనాన్ని కూడా పంపిస్తున్నారు. ఎవరు ఎంత చేస్తున్నప్పటికీ కూడా నీళ్ళైతే ఎక్కడా కూడా కొంచెం కూడా నీళ్ళైతే తగ్గినట్లు ఎక్కడా అనిపించట్లేదు. అసలు తగ్గుమొహమే పట్టట్లేదని చెప్పాలి. హైడ్రా కూల్చివేతలు ఇది కరెక్ట్ అనే అనిపిస్తుంది ఇప్పుడు చూడబోతుంటే. ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేయటం వల్లే చెరువులు నాలాలు ఉప్పొంగి అపార్ట్మెంట్లోకి మొత్తం కూడా నీళ్ళు వస్తున్నాయి. ఇప్పటికైనా అర్థమైందా? తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి హైడ్రా కాన్సెప్ట్ పర్యావరణ ఏంటనేది, మనం పర్యావరణాన్ని రక్షిస్తే అది మనల్ని రక్షిస్తుంది. అదే పర్యావరణాన్ని మనం భక్షిస్తే ఖచ్చితంగా అది మనల్ని ఈ విధంగానే శిక్షిస్తుంది. మనం ఎప్పుడో కాదు, మన కళ్ళెదుటనే ఇప్పుడే చూస్తున్నాము. ఎంత దారుణమైన పరిస్థితో చూడండి.
ఇక్కడ వీళ్ళు ప్రాణాలను సైతం ఆలోచించకుండా ఇంటి తాళాలు తీసి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవో ఉన్నాయని చెప్పేసి అని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు తాళాలు ఓపెన్ చేశారు. ఈ నీళ్ళంతా కూడా ఫ్లోట్ అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అసలు లోపల కూడా బయట మనం ఏదైతే విజువల్స్ చూస్తున్నామో అదే స్థాయిలో లోపల కూడా మొత్తం నిండిపోయాయి. కానీ వాళ్ళు ఆ డాక్యుమెంట్స్ కోసం తాళాలు ఓపెన్ చేయకుండా ఉండట్లేదు. మొత్తం ఓపెన్ చేసేసి వాళ్ళు లోపలికి వెళ్ళి వాటిని మొత్తం కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే తాళం ఓపెన్ చేశారు. ఇగో చూడండి, మొత్తం ఇప్పుడు డోరు ఓపెన్ చేస్తే మనం ఏదైతే బయట చూస్తున్నామో ఎంత లోతు వాటర్ అయితే వచ్చాయో సేమ్ ఇంట్లో కూడా అదే స్థాయిలో వాటర్ అయితే వచ్చాయి. మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్గా మునిగిపోయింది. ఇంకా వాళ్ళు ఏదైతే ఒకటో రెండో డాక్యుమెంట్స్ ఉన్నాయట అవి మొత్తం కూడా తడిచాయి. వాటిని కూడా తీసుకొచ్చుకొని వాళ్ళు ఏదో ఆరబెట్టుకుంటామని చెప్పేసి అని లోపలికి వెళ్తున్నారు. చూడండి, మొత్తం లోపల కూడా వర్షం ఇంకా స్టార్ట్ అవుతుంది, ఇంకా పెద్ద వర్షం అవుతుంది. ఇలా వర్షం పడుతూనే ఉంది. ఈ వాటర్ మాత్రం ఫ్లోట్ ఎక్కడ తగ్గకుండా ఇంకా పెరుగుతూనే ఉన్నాయి వాటరు. చూడండి, వాళ్ళు లోపల ఉన్నా కూడా బయట ఉన్నట్లే ఉంది, మొత్తం నిండిపోయినాయి వాటరు. వాటర్తో నిండిపోవడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే వర్షం స్టార్ట్ అయిపోయింది మళ్ళీ కూడా. ఇగండి గేట్, తను గేట్ వేసి ఆ ఫ్లోట్ తగ్గేలాగా గేట్ వేసి లోపలికి వెళ్తున్నారు. అయినప్పటికీ కూడా మొత్తం అయితే వాటర్ ఆల్రెడీ లోపలికి వచ్చేసే ఉన్నాయి. అక్కడ ఎదురుగా మనం చూస్తున్నాం కదా, బండి కూడా మునిగిపోయింది. ఇట్లా బోల్డ్ అన్ని బండ్లు మునిగిపోయాయి, కార్లు ఎన్ని మునిగిపోయాయి. అసలు వాటర్లో తెలియని కూడా తెలియట్లేదు ఎక్కడ బండి ఉంది, ఎక్కడ డ్రైనేజీ ఉంది, ఎక్కడ కార్లు ఉన్నాయి. వాటర్లో తడిచి అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే కొంతమంది పిల్లలైతే వచ్చి ఎవరికైతే వాటర్ లేవో వాటర్ సప్లై చేస్తున్నారు. అందరినీ కూడా కనుక్కొని వాటర్ బాటిల్స్ని పైకి ఇసిరేస్తున్నారు. అన్ని వీధులు ఇలానే వాటర్లో తిరుగుతూ పైకి ఇసిరేస్తున్నారు. వాటర్ కూడా లేవనే చెప్పాలి. ఎవ్వరికీ కూడా వాటర్ సప్లై లేదు, వాటర్ లేవు, డ్రింకింగ్ వాటర్ లేదు. మోటార్లు కూడా మొత్తం మునిగిపోయాయి. ఇప్పుడు ఉన్న ఆల్రెడీ వేసుకున్న వాళ్ళు అదృష్టం కొద్దీ అవి ఉన్నంతసేపు వాడుకోవడమే తప్ప అవి అయిపోయాక వాటర్ కూడా ఉండదు. ఇంకా అలాంటప్పుడైనా ఈ వాటర్లోనే మనము బయటికి వెళ్ళడమే పరిస్థితి, కానీ ఇంట్లో ఉండడానికైతే అవకాశం ఉండదు. ప్రస్తుతానికైతే మనం ఎంతవరకు మేనేజ్ చేయగలమో చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి కూడా ఇలానే తిరుగుతూ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క బాటిల్ చొప్పున అయితే వాళ్ళు ఇసిరేస్తున్నారు కింద నుంచి పైకి.
చూడండి, ఈ పిల్లలు కూడా చాలా ప్రాణాలకి తెగించి వచ్చి సర్వీస్ చేస్తున్నారనే చెప్పాలి. ఎంత ఫ్లోట్ ఉందో వాటర్ అయితే, వాళ్ళు మొత్తం కూడా మునిగిపోతున్నారు. అందరూ కూడా ఒక యూనిటీ లాగా వచ్చి ఇలా వాటర్ని, బిస్కెట్స్ని, చిన్నపిల్లలు ఉన్నారు, చాలామంది చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఆకలితో అలమడిపోతున్నారు. వాళ్ళకి బిస్కెట్స్ని, భోజనాలు ఇలా అందరూ కూడా ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరికి చేతనైనంత వాళ్ళైతే ఈ విధంగా సహాయం చేస్తున్నారు. అసలు ఎప్పుడు వినని, అసలు ఊహించని స్థాయిలో వచ్చాయన్నమాట నీళ్ళైతే. ఇంకా బోట్ల సహాయంతో కూడా తీసుకెళ్తున్నారు. ఎవరైనా అనుకుంటామా ఈ కవిరాజ్ నగర్లో బోట్లు వేసుకొని తిరుగుతారు, ఇట్లా వస్తాయి అని ఊహిస్తారా? ఊహించని ఈ పరిణామాలు అన్నమాట ఇవి. అర్ధరాత్రి ఇట్లాంటి వరద రావడం వల్ల అందరూ కూడా ఎవరిళ్ళల్లో వాళ్ళు పడుకున్నారు. అసలు తెలియదు, అప్పటికప్పుడు సడన్గా వచ్చినటువంటి వరద కాబట్టి ఒకరికొకళ్ళు అలర్ట్ చేసుకొని పక్కనిళ్ళకెళ్ళి వాళ్ళ ఫోనుల ద్వారానో డోర్లు కొట్టో లేపి వాళ్ళని అలర్ట్ చేశారు. ఇట్లా మొత్తం ఈ మనం చూస్తున్నాం కదా, మునిగిపోతున్నటువంటి ఇల్లు కూడా ఫ్రెండ్స్ సహాయంతోనో నైబర్స్ సహాయంతోనో అప్పటికప్పుడు బయటికైతే వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళలేని వాళ్ళు, కొంత ఏజ్డ్ వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నోళ్ళు, అలా ఉన్న వాళ్ళు మాత్రం ఇరుక్కుపోయారనమాట. వాళ్ళని ఇట్లా బోటు సహాయంతో చాలా వరకు బయటికైతే పంపిస్తున్నారు.
కొంతమంది.
గ్యాస్ సిలిండర్స్ దగ్గర నుంచి చెప్పులేంటి, డ్రమ్ములేంటి అన్నీ కూడా కొట్టుకొస్తూ ఉన్నాయి. ఎవరింట్లో ఏం కొట్టుకొస్తున్నాయో కూడా తెలియని పరిస్థితి అనమాట. ఇగోండి చూడండి, ఈ బోట్లో అయితే పిల్లల్ని ఎక్కిచ్చేసి సేఫ్ టు ప్లేస్కి పంపిస్తున్నారు. చాలామంది ఇదే పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చి బోట్ ఎక్కే పరిస్థితి కూడా లేదు. ఈ బోట్నే ఇంట్లోకి పంపించి మరీ ఎక్కించాల్సి వస్తుంది. అంత వాటర్ పోయాయన్నమాట లోపలికి. ఇంకా ఈ డివిజన్లోని కార్పొరేటర్ గారు కానీ, జవాన్ గారు కానీ, ఇంకా ప్రజాప్రతినిధులు, ఇట్లా చాలామంది యూత్ అయితే ముందుకొచ్చి చాలా హెల్ప్ చేస్తున్నారు. లేదంటే ఇంక అసలు బయటికి రాలేని పరిస్థితి అనమాట. అందరూ కూడా చాలా భయపడిపోతున్నారు, భయాందోళనకు గురైపోయారు. చాలా ఎంత వరద వచ్చేసిందో ఒకేసారి. చూడండి, గేట్లు కూడా వచ్చే పొజిషన్ లేదు అసలు. వాటి తాళాలు ఎక్కడున్నాయి, అసలు వాటిని ఎటు నుంచి ఎటు ఓపెన్ చేయాలో కూడా తెలియని పరిస్థితి. కాలువలు ఉన్నాయి, కాలువల్లో మన ఎక్కడ కాలువ ఉంది, ఇది సరిపోనన్నట్లు ఈ వాటర్లోనే పాములు వస్తున్నాయి. ఆ పాములు వీటన్నిటిని తట్టుకొని కూడా వీళ్ళైతే పిల్లల్ని అయితే కొంచెం బయటికైతే తరలిస్తున్నారు. చూడండి ఎంత చిన్న పిల్లలు రావటానికి కూడా భయపడిపోతున్నారు వాళ్ళు. అసలు బయటికి రావటానికి కూడా చాలా భయపడిపోతున్నారు. ఇలా ఈ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళు కొంచెం నైబర్స్ దగ్గరికి అట్లా అయితే సేఫ్ ప్లేస్కి అయితే పంపిస్తున్నారు. చాలా మందికి అయితే వాటర్ లేవు, తినడానికి భోజనం లేదు, అన్నీ తడిచిపోయాయి. అలాంటి వాళ్ళకి కార్పొరేటర్ గారైతే వాటర్ని, భోజనాలు అన్నిటినీ కూడా సప్లై చేయిస్తున్నారు. వీటిని ప్రతి ఇంటింటికి తిరిగి యూత్ అయితే ఏంటి, జవాన్ అయితే ఏంటి, వీళ్ళందరూ కూడా ఎంతో ఓపికతో ఇల్లింటికి ఇదే వరదలో తడుచుకుంటూ వెళ్ళి ఇంటింటికి కూడా సప్లై చేస్తున్నారు. ఎంత సప్లై చేసినా కూడా అండి అసలు ఇది తీరనిదనమాట. ఆ ఇళ్ళకి వెళ్ళి వెయ్యటానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఒకళ్ళు డాబాలు ఎక్కి ఇంకొకళ్ళ డాబాల మీదకి దూకి అట్లా సప్లై చేయాల్సి వచ్చిన పరిస్థితి అనమాట. చూడండి, డబ్బులు కూడా చేతిలో పట్టుకునే పరిస్థితి లేదు, నోట్లో డబ్బులు పట్టుకుని వెళ్తున్నారు. కొంచెం బయటికి ఫ్లోట్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆటోలు పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళాలన్నా డబ్బులు కూడా చేతిలో పట్టుకొని క్యారీ చేయలేని పరిస్థితి అనమాట. అసలు ఎక్కడో వింటూ ఉంటాము, టీవీ ఛానల్స్లో, పేపర్స్లో చూస్తూ ఉంటాము, ఢిల్లీలో కొట్టుకుపోయాయి, అటు ఇటు కేరళలో ఫ్లూట్స్ వచ్చాయి అని. కానీ అసలు కళ్ళెదుట పడుకొని లేచేసరికనే ఇంత దారుణమైన పరిస్థితి. ఇప్పుడు అసలు మొత్తం కూడా ఎక్కడ కదలలేని పరిస్థితి అనమాట. మొత్తం వాటర్ వచ్చేస్తున్నాయి. ఇంకా నాకు తెలిసి పవర్ కూడా 2 డేస్ వరకు అయితే పవర్ కూడా రాదని చెప్తున్నారు. అందుకని చాలామంది అయితే మ్యాక్సిమం బయటికి వెళ్ళిపోవడానికే చూస్తున్నారు. ఎన్ని చోట్ల డివైడర్స్ పగలు కొట్టినా, ఎన్ని చోట్ల చెరువులకు గండ్లు వేసినా, ఎంత వర్క్ నడుస్తానే ఉంది ఏకధాటిగా. వర్క్ చేయించే వాళ్ళు చేయిస్తానే ఉన్నారు. జేసీబీలు వచ్చాయి, ఎంత వర్క్ చేసినా కూడా వాటర్ ఫ్లోట్ అనేది అసలు తగ్గనే లేదు, ఇంకా పెరుగుతుందనే చెప్పాలి. చాలా ఇంకా ఇందాకటికి ఇప్పటికీ చాలా ఫ్లోట్ అనేది పెరిగింది. అందరూ కూడా ఇంకెంతసేపు అన్నట్లు ఎదురు చూస్తున్నారు, కానీ ఇదైతే చాలా ఇంక పెరుగుతూ ఉంది. ఇంక ఇప్పుడే అందరికీ బస్తాల్లో ఇట్లా పార్సిల్ తీసుకొని ఇట్లా ఫుడ్ని అయితే సప్లై చేస్తున్నారు. అక్కడ వరకు వస్తున్నాయన్నమాట వాటరు. ప్రతి ఒక్కళ్ళింటికి ఇలా ఆ మూటలను పట్టుకొని తిరుగుతూ ఒక్కొక్కళ్ళకి ఫుడ్ని అయితే సప్లై చేస్తున్నారు. అట్లీస్ట్ ఫుడ్, వాటర్ అయితే ప్రొవైడ్ చేయగలుగుతున్నారు.
కింద మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో మునిగిపోయిన వాళ్ళు, పైన సదుపాయం ఉన్న వాళ్ళు పైన ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇంకా పైన కూడా సదుపాయం లేని వాళ్ళు పక్కన ఇళ్ళకి అట్లా వెళ్ళిపోయి వాళ్ళు ఈ పూటకి తలదాచుకుంటున్నారనమాట. ఇంకా అక్కడే ఎవరైతే ఇంటికి వెళ్తున్నారో అక్కడే వాళ్ళు కొంచెం ఫుడ్డు అవన్నీ ఏర్పాటు చేసుకొని ఈ వాళ్ళకైతే అట్లా ఉండడమే. ఇంకా చిన్నంగా బోట్స్ సహాయంతో అయితే మరీ ఉండలేని వాళ్ళు, ఇంకా అసలు బయటికి రాలేని పరిస్థితి ఉండి భయపడి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇట్లా బోట్ సహాయంతో అయితే బయటికైతే తరలిచ్చేస్తున్నారు. ఇంకా కొంచెం అందరూ కూడా అలర్ట్ అయిపోతున్నారు ఇప్పుడు. ఇప్పటి వరకు అయితే చాలామంది పర్లేదు తగ్గుతాయని ఎదురు చూశారు, కానీ అసలు తగ్గుముఖం అనేది లేదు. ఇంకా వాటర్ పెరగటంతో చాలామంది బయటికి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఆ బోట్లో ఇద్దరు మనుషులు కూర్చుంటే వెనక నలుగురు మనుషులు పట్టుకొని నెట్టాల్సి వస్తుంది. అవి కూడా ఎట్లా అంటే మొత్తం వాటర్ లోపలికి వెళ్ళిపోయి మునిగిపోయే పరిస్థితి అనమాట. ఆల్రెడీ ఒకసారి మునిగిపోవడం జరిగింది. సో వీళ్ళు రెండోసారి తీసుకొచ్చేటప్పటికి చాలా జాగ్రత్తగా నలుగురు మనుషులు పట్టుకొని తీసుకొచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బోట్లో కూర్చోబెట్టుకొని ఒక్కొక్కరిని నెట్టుకుంటూ తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టి వస్తున్నారు. ఇదేమో ఫుడ్ని సప్లై చేస్తున్నారు. దీనికి కూడా అంతే సెక్యూరిటీగా ఇద్దరు మనుషులు పక్కన ఉండి తీసుకెళ్లాల్సి వస్తుంది. అయినా ఇంత ఫ్లోటింగ్ అవుతున్నా కూడా ప్రజలకైతే ఇబ్బందులు లేకుండా చూడడం కోసం ఫుడ్, వాటర్ అయితే సప్లై చేస్తానే ఉన్నారు. పొద్దునైతే చాలామందికి పాల ప్యాకెట్లను కూడా సప్లై చేశారనమాట. చలికి వాటర్లో ఉన్న వాళ్ళకి కొంచెం టీలు పెట్టుకొని తాగడానికి, షుగర్ పేషెంట్స్, ఈ బీపీ ఉన్న వాళ్ళు, ఇట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కొంచెం సేఫ్టీ కోసం పాల ప్యాకెట్లు కూడా సప్లై చేశారు. ఇంకా కొంచెం లైట్ ఫెయిల్ అవుతుంది.
మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు, షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి. ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
ఖమ్మం జిల్లా కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు. చిన్న బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో.
రైట్ రైట్ రైట్, ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త అమ్మా. ఆగు, ఆగు.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, మీరు కూడా చేస్తానే భయపడుతున్నారు.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడుతో అవుతుందన్నా,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే.
అసలు అడుగు ఇట్లే.
ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఇవ్వు ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నాడా? మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, నీకేం కాదు, నీకేం బాధలేదు, నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
ధైర్యం ఏం కాదు, మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
నాడు దోస్తున్నాడు.
ఒక్కసారి ఏం లేదు, చూస్తూ చూస్తూ
నలుగురు ఒకసారి.
కవిరాజ్ నగర్ 14లో
ప్రమాదాలు ఒకసారి.
ఏ కాలం ఉందా
ఉన్న పరిస్థితి ఇది.
చూస్తూ గుంజుకో గుంజుకో, మమ్మల్ని గుంజు,
నీకు? కొద్దిగా ఈత వచ్చా?
హైడ్రా సతీష్
మమ్మల్ని గుంజు, మమ్మల్ని గుంజు,
హైడ్రా సతీష్ అన్నా, హైడ్రా హైడ్రా.
గుంజు, నువ్వే నీ సపోర్ట్.
అడ్రస్ సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివగారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాలో ఎత్తొచ్చు.
నిలబడు, నువ్వు వంగొద్దు, ఎందుకంటే హైట్ తక్కువ వంగొద్దు. కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే. సైడ్.